జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు పిఠాపురంలో ఘనంగా జరిగాయి. పిఠాపురం పట్టణం ఉప్పాడ బస్టాండ్లో గల మహాత్మా గాంధీ విగ్రహానికి జనసేన నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ మహాత్మా గాంధీ పోరాట స్ఫూర్తిని కొనియాడారు. సత్యం, అహింస, శాంతి, గాంధీ సిద్ధాంతాలను ప్రతి మానవుడు పాటించడం ద్వారా జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చునని తెలిపారు. అనంతరం జనసేన నాయకులు సురవరపు సురేష్ మాట్లాడుతూ పిఠాపురం పట్టణానికి 5 మ్యాన్ కమిటీ వేయడం జరుగుతుందని, దీని ద్వారా ప్రతి ఒక్క కార్యకర్త ఒక నాయకుడిగా ఎక్కడని ఎదుగుతాడని అన్నారు. అలాగే ఎన్నో అభివృద్ధి పనులు చేపడుతున్నారని, ఈ రోజు దసరా సందర్భంగా కొత్తగా నమోదైన నాద పిల్లలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జీతం నుండి వారికి 5,000 రూపాయలు అందించడం జరుగుతుందని, అదే కాకుండా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
రాబోయే 10 రోజుల లోపల గాంధీ యువ వారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఎంఓయు సమకూర్చిన విధంగా పారిశుద్ధ్య పనులు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దీంట్లో అదనపు సిబ్బంది, వాహనాలు ఏవైనా ఉన్నా కానీ దీని ప్రకారంగా ప్రజలకి పారిశుద్ధ్య ప్రజల భవిష్యత్తు కూడా అలాగే చేయడం జరుగుతుంది. ఈ 15 రోజులు ఎలా చేయాలి అన్న దాని మీద ఒక మేధోమథనం జరిగిన తర్వాత మెమరాండం ఆఫ్ అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్యక్రమాలు ఏదైతే గాంధీజీ కళ్ళగన్నారో ప్రతి ఒక్కరికి పారిశుద్ధ్యం, వ్యక్తిగత ఆరోగ్యం ముఖ్యమని కోరుతున్నారో అనుగుణంగా ప్రభుత్వాలు పనిచేస్తుంది, సిబ్బంది పనిచేస్తుందని ప్రజలందరికీ తెలియజేస్తున్నారు.
మన జాతిపితకి నాయకులందరూ, పిఠాపురం జనసేన పార్టీ నాయకులందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారు కూడా పాల్గొన్నారు. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ గాంధీ గారు బోధించిన మార్గమే ప్రపంచానికి వేళ దిక్సూచి. ఎంతటి యుద్ధ నేపథ్యంలో కూడా ఒక అత్యంత శాంతియుత వాతావరణంలో ఒక దేశాన్ని స్వాతంత్రాన్ని ఎలా సాధించవచ్చో చేసి చూపించినటువంటి గాంధీ గారే ఈవేళ ప్రపంచానికి ఆదర్శం. ప్రస్తుతం ఉన్న ఈ యుద్ధ పరిస్థితుల్లోంచి వైదొలగాలంటే ఏకైక మార్గం గాంధీ గారు చూపిన మార్గమే. అటువంటి మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇదే విధానాన్ని అనుసరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా గాంధీ గారు చూపించిన మార్గమే ఈవేళకి కూడా ఆచరణీయం. ఈ సందర్భంగా పిఠాపురం వాసులందరికీ కూడా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ శుభాభినందనలు.
వాళ్ళతో చర్చించి వీళ్ళంతా మేము ముందుకెళ్తాం. అంటే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఇవన్నీ. దసరా తర్వాత నుంచి ఒక ప్రక్షాళన చేద్దాం పార్టీని అన్నారు. ఇప్పటికే 150 కోట్ల దగ్గర డెవలప్ చేశారు. ఆ డెవలప్ చేసిందంతా మీ మీడియా ద్వారా అందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇక్కడి నుంచే కూడా ఈ ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ అయింది. అది పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ గారు కూడా ట్రై చేయడం జరిగింది. అది 59 కోట్లు ఆల్రెడీ సెంట్రల్ కూడా రిలీజ్ చేశారు అమౌంట్. ల్యాండ్ ఎక్విజిషన్ ఏమైందంటే మన స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సి వచ్చింది 73 కోట్లు, అంటే పాత 36 కోట్లు అయినా సరే వాళ్ళంతా షాపు వాళ్ళంతా ఇది పెడితే ఏమండి మాకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ ప్రెజెంట్ రేట్లు వేసి త్రిబుల్ అమౌంట్ ఇవ్వడానికి ఇవ్వడం వల్ల 73 కోట్లు అయిపోయింది. ఆ 73 కోట్లు కూడా మన కలెక్టర్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ నెల 2 నెలల్లో శాంక్షన్ అవుద్ది. వచ్చింది పవన్ కళ్యాణ్ చేతుల మీదే ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.